తల్లమ్మ తల్లి లక్కలవానిపాలెం 1 బండి తిరుగుతుంది, దయచేసి దూరంగా ఉండాలి. నాకెట్టు మైసూరెడ్డి కాంబినేషన్ చూశారు, రెండు నాకెట్లు చూడండి ఎటువంటి కాంబినేషన్. చాలా చక్కగా చాలా వేగంగా లక్కలపాలెం శ్రీ పైడితల్లమ్మ తల్లి లక్కలవానిపాలెం 1 తిరుగుతుంది. చాలా దయచేసి గ్రౌండ్ లో దూరంగా ఉండాలి. అయ్యా, గ్రౌండ్ లో దూరంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. అయ్యా, జెండా ఎగురుతుంది, దయచేసి జెండా కొద్దిగా అటువైపు నడుస్తుంది. జెండా అది ముందుకెళ్ళి, ఎందుకంటే అది ఎవరికైనా ఇబ్బంది కదా. అయ్యా, లక్కలవానిపాలెం 1 ఒకటో రౌండ్ పూర్తి చేసుకుంది, రెండో రౌండ్ లో తిరుగుతుంది. అదే విధంగా నెక్స్ట్ బండి శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి, మీరు కూడా ఎడ్ల బండితో రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము. చాలా వేగంగా తిరుగుతుంది. మా రన్నర వెంకట్రావు గారు కోటపాడు ఆధ్వర్యంలో చాలా వేగంగా తిరుగుతుంది. అంతే.
పడితే కూడా ఇస్తాను రా, ఎలాగైనా పడిపోలే.
అమ్మవారి దయ వల్ల అనుకోకుండా పెట్టిన ఎడ్ల పందానికి అమ్మవారి దయ వల్ల ఇచ్చేసిన చుట్టుపక్కల గ్రామస్తులకు, మహిళలకు, పిల్లలకు, పోలీస్ సిబ్బంది
ఆగనే దాంట్లోనే.
అందరికీ కూడా మా గ్రామం తరఫున స్వాగతం, సుస్వాగతం.
కష్టమే.
అదే విధంగా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ఎడ్ల బండి యజమానులకు, మిగతా గ్రామ ఎడ్ల బండి యజమానులకు అందరికీ కూడా మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
47గా ఉంది.